ఓ మామిడి చెట్టు కింద శివపార్వతులతో కుమారస్వామి వెలసిన ఆలయం ఎక్కడో తెలుసా? తెలుసుకుందాం నేటి Maharshitalks లో. అలనాడు కైలాసంలో మహాశివుని చూచి పార్వతీదేవి పరిహసించిందట. ఇందుకు ఆగ్రహించిన శివుడు ఆమెకు శాపమిస్తారు. నీవు భూమిపై నా కోసం తపస్సు చేయుదువుగాక అని శిక్షగా విధించారట పరమశివుడు. అందుకు ప్రతీకగా పార్వతీదేవి భూమిపై ఓ సాధారణ వనితలా ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి అక్కడ స్వామివారిని పూజించి పరమశివుని అనుగ్రహం పొందిందట. ఆ ప్రదేశమే తమిళనాడులోని కాంచీపురంలోని ఏకాంబరేశ్వర స్వామి ఆలయం. ఏకాంబర అంటే మామిడి చెట్టు. అక్కడ ఇసుకతో శివలింగాన్ని అమ్మవారు తయారు చేసి పూజించి తపస్సు చేసినందునే ఇక్కడ ఏకాంబరేశ్వర స్వామిగా స్వామివారు అనుగ్రహించారని ఓ కథనం. పంచభూతలింగాల్లో మొదటిదైన భూమికి సంబంధించిన ఆలయమే ఏకాంబరేశ్వర స్వామి ఆలయం తమిళనాడులోని కాంచీపురంలో వెలసి ఉంది. ఈ శివలింగం పృథ్వీతత్వానికి సంబంధించింది. పృథ్వీలింగం, జలలింగం, అగ్నిలింగం, వాయులింగం, ఆకాశలింగం ఈ ఐదింటిలో వాయులింగం ఆంధ్రప్రదేశ్లో కొలువై ఉంది. మిగిలిన నాలుగు శైవ క్షేత్రాలు తమిళనాడులోనే కేంద్రీకృతమై ఉండడం విశేషం. కుమారస్వామిని తన ఒడిలో ఉంచుకుని ఉంటుంది పార్వతీమాత. ఈ దృశ్యాన్ని మనం ఈ క్షేత్రంలో దర్శించవచ్చు. ఇలాంటి మరిన్ని విశేషాలతో కొనసాగే Maharshitalks ను సబ్స్క్రైబ్ చేసుకుంటారుగా.
ఏ పండుగ ఎప్పుడు, పండుగలో పరమార్థం ఏంటి శాస్త్రీయంగా తెలుసుకోవాలా? వెంటనే డౌన్లోడ్ చేసుకోండి వేటి న్యూస్.